గడిచిన వంద రోజుల్లో ఒక పాలసీ మ్యాటర్ కింద రియల్ ఎస్టేట్ మాట మాటన మోసాలు చేసినటువంటి ఆస్తులను గుర్తించడం, ఏమాత్రము అనుమతులు లేకుండా కనీస సౌకర్యాలు, రోడ్డు విస్తా రోడ్డు వెడల్పు కనీసం వెడల్పు పాటించకుండా కేవలం డబ్బే పరమావధిగా ఎవడెక్కడ పోతే నాకేమి, నాకు డబ్బులు కావాలా, అడ్వాన్స్ ఇచ్చేసి గీతలు గీసేసి ప్లాట్లు అమ్మేసి ఆ డబ్బులతోనే భూమి కొనుగోలు చేయాలా, లాభం కూడా తీసుకోవాలనే లాభాపేక్షతో చేసినటువంటి కొంతమంది రియల్ ఎస్టేట్ పేరు మీద మోసాలు చేసేటువంటి వ్యాపారులు చేసినటువంటి పనులకి పర్యవసనమే అన్ఆథరైజ్డ్, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్. గ్రామ స్థాయిలో పంచాయత్ సెక్రటరీలు కావచ్చు, విఆర్ఓలు కావచ్చు, తహసీల్దార్లు కావచ్చు, ఉపేక్షించకుండా ముందుకు పోతాను. అంతే స్థాయిలో మున్సిపాలిటీలో కూడా పూర్తి స్థాయిలో ఇటువంటి కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతోనే ముందుకు పోతున్నాం. ఈ క్రమంలో ఎవరైతే కొద్దిమంది ఈ ప్లాట్లు కొన్నారో, దీంట్లో మామూలుగా వ్యాపారస్తులు ఉండిండొచ్చు, సామాన్యమైనటువంటి సాధారణ కుటుంబాలకు చెందినటువంటి మధ్యతరగతి వాళ్ళు ఉండిండొచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు. చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ అడిగేవాడు లేనటువంటి ప్రశ్నల్లో ప్రశ్నించలేరు ఎవరనే ఆలోచనతో ఇప్పటి వరకు పెద్ద ఎత్తున లూటు చేసినారు, వందల కోట్ల రూపాయలది. అదే రకంగా గుట్టలకు అసలు ఏమాత్రం సంబంధం లేని ఆస్తులకు కూడా గతంలో అధికారులను అడ్డం పెట్టుకొని, అధికారాన్ని అడ్డం పెట్టుకొని, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ఓసీలు తెచ్చేసి మేము పెద్ద షౌకారులు అని చెప్పేసి బిల్డప్ ఇస్తా ఉన్నారు. అంత మోసం. వీటిని రెగ్యులరైజ్ చేయాలా, ఈ పద్ధతులు కరెక్ట్ కాదు, ఊర్లో భావి తరాలకు మంచిది కాదు, మన తర్వాత కూడా మనుషులు బతుకుతారు ఇక్కడ, వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి. ప్రభుత్వ భూములు అనేది వాళ్ళ అవసరాలు తీర్చడానికి కూడా భవిష్యత్తులో అవసరాల కోసం కూడా ఉండాలనే ఆలోచనతోనే నేను కూడా రెండు నెలల క్రితమే ఒకసారి కలెక్టర్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అందులో భాగంగానే అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ ఏవైనా ఉంటే కూడా మేము కఠినంగా వ్యవహరిస్తున్నాం. చదువుకున్నటువంటి వాళ్ళు కూడా నన్ను ప్రశ్నిస్తా ఉంటే నిజంగా నాకు ఎక్కడికి పోతున్నాం అనిపిస్తూ ఉంది.
డబ్బు ఇన్వెస్ట్ చేసే ముందు ఎవరైనా లీగాలిటీ చెక్ చేసుకుంటారు. లీగాలిటీ చెక్ చేసుకొని ఈ రోడ్లు పంతొమ్మిది అడుగులు ఉందా, ఇరవై అడుగులు ఉందా, ఈ పంతొమ్మిది ఇరవై అడుగులు రోడ్లు వేస్తే మేము ఇక్కడ సైటు కొంటే రేపు పొద్దున మేము ఇల్లు కట్టుకున్నా కనీస మౌలిక సదుపాయాలు ఉంటాయా ఉండవా, ఇటువంటి ఆలోచన లేకుండా కొనేసి ఈరోజు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తమాషా అనిపిస్తుంది ఇది. నేను కూడా వాళ్ళందరికీ చెప్తాను, you are all learned people. మీకు బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అవసరం మీ మీద కూడా ఉంది. సామాజిక బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. అందులో చదువుకున్నటువంటి వాళ్ళ మీద, ఉపాధ్యాయుల మీద, ఉద్యోగుల మీద మరింత ఉందనేది మర్చిపోద్దని చెప్పేసి కోరుతా అని డీటెయిల్స్ మా దగ్గరికి తెచ్చిస్తే వందకు వంద శాతం దాన్ని రెగ్యులరైజ్ చేసే విధంగానే మీకు అమ్మినటువంటి వ్యాపారస్తుల మీద ఒత్తిడైనా తీసుకొచ్చి, లేదు చర్యలు తీసుకొనైనా దాన్ని రెగ్యులరైజ్ చేసి మీకు ఇబ్బందులు లేకుండా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి మమ్మల్ని తప్పు పడితే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే అని చెప్పి.